రా, మన దురదృష్టం గిట్లెడతాంది. ఛీ.
సరే గాని నీ నెత్తిలేంది మల్లెపూల వాసన వత్తాంది?
ఇక ఏం చేయాలరా, వాడు మల్లెపూలు తీసుకొచ్చిండు, దుబాయ్ నుండి మందు తీసుకొచ్చుకున్నాడట, తాగిండు, మల్లెపూలు పెడతా అని పెట్టుటుర్రా. నాకు వద్దు, నాకు తలనొత్తది, నాకు కక్కచ్చినట్టు అవుతుంది అన్నా కూడా ఉండని కాసేపు మంచిగా ఉన్నాయని తలలో పెట్టిండ్రా.
తలలా పెట్టిండంటే వానితోటి నువ్వు కలిసి ఉన్నావా అయ్యింది? ఏమన్నా జరిగిందా మీ మధ్యలా?
నువ్వెందుకు గంత సీరియస్ అవుతున్నావురా? ఏం జరగలేదురా, నిజం, నీ మీద ఒట్టు, ఏం జరగలేదు.
ఏం జరగంది ఆడు మల్లెపూలు ఎందుకు పెడతాడు? అయినా తాగితే మొగోళ్ళు వేరే అవుతారు. నిజం చెప్పు శ్వేత, నువ్వు వానితోటి గిట్లా ఏమన్నా చేసినవా తప్పుడు పని?
లేదురా, నీ మీద ఒట్టురా, నేను ఏం చెయ్యలేదు. వాడు నన్ను పడుకో ఇక్కడ దగ్గరుండు అది ఇదని చాలా టార్చర్ చేసిండు. చేస్తే నేను ఉండా, నాకు కడుపు నొస్తాంది అది ఇది అని చెప్పినరా.
నువ్వేదో అబద్ధం ఆడుతున్నట్టు అనిపిస్తుంది శ్వేత నాకు.
నిజం రా, నీ మీద ఒట్టురా, వానితోటి నేను ఎట్లాంటి తప్పుడు